పొతంగల్ గ్రామంలో ముస్లిం నిరుపేద కుటుంబాలకు రంజాన్ తోఫా. పొతంగల్ మండలంలోని పాత పొతంగల్ గ్రామంలో ఇరవై మంది ముస్లిం నిరుపేద కుటుంబాలకు మాజీ కోఆప్షన్ సభ్యులు ఎంఏ హకీం, మాజీ జెడ్పీటీసీ పుప్పాల శంకర్, మాజీ ఎంపీపీ గంధపు పవన్ వారి చేతుల మీదుగా శనివారం పదమూడు రకాల వంట సామాగ్రి కిట్స్ను పంపిణీ చేశారు. సందర్భంగా మాజీ జెడ్పీటీసీ పుప్పాల శంకర్ మాట్లాడుతూ పొతంగల్ గ్రామంలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ పండుగ పురస్కరించుకొని రంజాన్ తోఫాను అందచేయడం చాలా గర్వకారణమన్నారు. ఒక కిట్టు పదమూడు రకాల వంట సామాగ్రి పన్నెండు వందల యాభై రూపాయలు ఖర్చవుతుందన్నారు. నిరుపేద ప్రజలకు ఎంఏ హకీం గతంలో జల్లపల్లి ఫారం గ్రామంలో పాఠశాలలో విద్యార్థులకు ప్లేట్లు పంపిణీ, విద్యార్థులకు మధ్యాహ్న భోజనానికి ఆర్థిక సహాయం, గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు.
पुराना गांव पतंगल में यहाँ के स्वामी दत्तू साहब की ख्वाहिश थी, हमारे गांव में भी थोड़े गरीब है, तुम्हारे गांव में तो देते, हमारे गांव में भी दो बोल के बोले, तो मैं उनको नामा चॉइस करके भेजो बोला था, तो उन्होंने एक सत्रह आदमी के नाम चॉइस करके भेजे। ईद के तोहफे पे गरीब तबका है जो ईद के दिन अपन तो अच्छे अच्छे खाते खाते, उनको भी खाने के लिए अच्छी क्वांटिटी के आइटम्स बारह सौ।
సొంత గ్రామమైన జిల్లపల్లిలో కూడా స్కూల్లో మరియు అంగన్వాడీ భవనాల్లో అక్కడ పిల్లలకు కావాల్సిన సామాగ్రి కానీ, కుర్చీలు కానీ, ప్లేట్లు కానీ, రకరకాల భోజనం కానీ, ఇవన్నీ ఆయన సామాజికంగా ఆయన గ్రామంలో సేవ చేస్తున్నారు. మరి మున్ముందు మన వారి సేవలు ప్రజలకు ఉంటాయని చెప్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.